ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడినటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి నిమజ్జనం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది అందుకు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు ఏర్పాట్లు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని శాఖలు సమన్వయంతో హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి గారి ఆధ్వర్యం లోపల అన్ని శాఖలు కూడా సమన్వయంతో శాంతి పద్ధతులకు సంబంధించి కావచ్చు లేదా అర్ధరాత్ర ట్రైన్స్ ఏర్పాటు కావచ్చు దానికి సంబంధించినటువంటి ఇమీడియట్గా దశకర లోపల నీళ్ళలో వేసిన తర్వాత బీసీ అభిసార్లు సహా అన్ని రకాలుగా చర్యలు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంది రేపు నిమజ్జనానికి సంబంధించి ఓపికగా అందరూ సమన్వయంతో అటు ఎక్సో సమితి ఇటు ప్రభుత్వం తరఫున సమన్వయంతో ముందే వీరికి సంబంధించి రివ్యూ చేసి అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ విఘ్నేశ్వరుడు యొక్క ఉత్సవాలు ఘనంగా ముగుస్తూ ఉన్నాయి విధంగా నాట్ ఓన్లీ ట్యాంక్ వాటికి సంబంధించిన నెక్లెస్ రోడ్డే కాక జీహెచ్ఎంసి పరిధి లోపల ఉన్నటువంటి అన్ని హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి కానీ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి సార్లతో పాటుగా రాజ్ శాఖ తరఫున ప్రతి గ్రామంలో కూడా నిమజ్జనం జరుగుతుంది కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అక్కడ స్థానికంగా ఉండబడేటువంటి చిన్న చిన్న అంశాలను లైటింగ్ కావచ్చు ఇతరత్ర శానిటేషన్ పరమైన అంశాలను కూడా చూడమని రాజస్థానికి కూడా జరిగింది రాష్ట్ర పక్షాన కాబట్టి